అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే మాసం 28వ తేదీన వృశ్చిక రాశి జాతకులు ఒక స్త్రీ ద్వారా ఇలా జరగనుంది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎవరు ఆ స్త్రీ, ఏం జరగబోతుంది? వృశ్చిక రాశి జాతకంలో మే మాసంలో 28వ తేదీన జరగబోయే ఆ యొక్క స్థితిగతులు ఏమిటో కూడా తదితర అన్ని వివరాలు కూడా మన వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, దయచేసి పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి వచ్చేద్దాం. ఈ రాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా కలిసి వస్తుందండి. ఈ రాశి జాతకులు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో తెలియదు, వీరికి ఇంతటి అదృష్టం అనేది వచ్చిందని చెప్పుకోవాలి. ఉద్యోగం చేసే విషయానికి వస్తే కనుక ఉద్యోగులు చేసేవారైతే అనుకూలత బాగా కనిపిస్తుందండి. ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం లేదా వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్టయితే వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మంచిగా ఈ యొక్క సమయంలోనైతే వేరే ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయని నొక్కి ఒక్కాడించి చెప్పవచ్చు. ఉద్యోగం గురించి ఏమాత్రం కూడా ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు. ఎంతో కాలం నుంచి చదువుకు తగ్గ ఉద్యోగం రావడం లేదు, శాలరీస్ పెరగటం లేదు అని చెప్పి బాధపడుతున్నారు వారికి బాధపడవలసిన అవసరం లేదు. మీ ఒక స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది. అదృష్టాన్ని పెంచే అవకాశం అయితే ఈ స్త్రీ వల్ల కనిపిస్తుంది. పూర్తిగా మీ జీవితం మారిపోతుంది. కుటుంబ సంబంధమైన విషయమైనా సరే, ఉద్యోగ సంబంధ విషయమైనా కానీ, లేక బిజినెస్కు సంబంధించిన విషయమైనా కానీ మీకు ఒక కొత్త మార్గాన్ని తెచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ మార్పును జాగ్రత్తగా సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. అలాగే మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. ఉద్యోగాలు చేసేవారికి ఏమిటంటే కూడా మీకు ఆల్మోస్ట్ శాలరీ పెరగబోతుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా అంతా ఇప్పుడు మీకు మంచి జరుగుతుందని చెప్పాలి. ఏమాత్రం ఇక చింతించాల్సిన అవసరమే లేదు. తోటి ఉద్యోగులకు కొన్ని రకాల గొడవలు, విభేదాలు ఉండి పూర్తిగా తొలగిపోబోతున్నాయి. మీకు అన్ని విధాలుగా కూడా వారు సపోర్ట్ చేస్తారు. దేని గురించి కూడా మీరు ఇక బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎలాంటి బాధ కూడా అవసరం లేదు. కోరికలు కూడా తప్పక నెరవేరుతాయి. ఆలోచించకండి పెద్దగా. కెరియర్ పరంగా కూడా చూసుకుంటే కనుక అనుకూలత అనేది బాగా కనిపిస్తూ ఉంది. అలాగే ఏదైతే మీరు కెరియర్ పరంగా కూడా గ్రోత్ కావాలని అనుకుంటున్నారో ఖచ్చితంగా కూడా కలగబోతుంది. ఎన్నో రకాల విజయాలు సాధిస్తారు.
గ్రహస్థితి పూర్తి అనుకూలతనే ఇందుకు కారణమవుతుంది. ఇక అనుకూలమైన జీవితాన్ని చూస్తారని చెప్పుకోవాలి. ఏదైతే ఆగిపోయిన పనులు ఉన్నాయో తిరిగి మొదలు పెట్టాలి అనుకోకపోయినా సరే మొదలు పెట్టడం, అందులో సక్సెస్ని చూడడం వంటివి జరుగుతుంది. కొన్ని ఆటంకాలైతే కారణంగా ఆ యొక్క పనులన్నీ కూడా ఆపివేసి ఉండవచ్చు. అంటే కుటుంబ సభ్యులు అడ్డుపడడం కానీ, వివిధ కారణాల వల్ల కానీ ఆ పని మధ్యలోనే ఆగిపోతే కనుక ఈ సమయంలో ఆటంకాలు లేకుండా మీకు తొలగిపోయి సంతోషం కలగబోతుంది. మీకు చాలా బాగా ఉంటుంది. ఇప్పటి వరకు పడ్డ కష్టాలకి చెక్ పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు జీవితం ఏదైతే గడిచిపోయిందో ఇక నుంచి మీకు 100 రేట్లు ఎక్కువగా మార్పు అనేది జరగబోతుంది. మీకు వచ్చే ఈ అదృష్టాన్ని అస్సలు జారవిడ్చుకోవద్దు. ఎవరు ఏదో చెప్పారని చెప్పి అసలు వినవద్దు. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి రాబోతున్నారు కాబట్టి కొత్త కొత్త స్నేహితులు కానీ, లేకపోతే కొత్త చుట్టాలు కానీ, కుటుంబంతో కొత్త వ్యక్తులు కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వారితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. ఈ సమయంలో విందు వినోదాల్లో కూడా ఎక్కువగా పాల్గొంటారు. ఈ రోజున ఒక శుభ కార్యక్రమానికి హాజరవ్వడం లాంటివి పనులు చేస్తారు. ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ఈ రోజున తగిన గుణపాఠం నేర్పిస్తారు. మిమ్మల్ని చులకనగా చేసిన వారు ఈ రోజున మిమ్మల్ని గౌరవంగా మాట్లాడడానికి కారణం భగవంతుడి అనుగ్రహం. బంధువులు కానీ, పాత స్నేహితులు కానీ ఎవరైనా సరే మీకు పరిచయం ఉన్నవారు దూరం అయితే ఈ రోజున కమ్యూనికేషన్ అనేది జరగబోతుంది. వారు మిమ్మల్ని కలవండి కానీ, మీకు ఫోన్ చేయడం కానీ జరగవచ్చు. మీ జీవితంలోకి వచ్చి ఎవరైతే మీకు సహాయం చేశారో అలాంటి వ్యక్తులకి తిరిగి సహాయం చేసే అవకాశం కూడా ఈరోజు మీకు కలగబోతుంది. సంతోషకరమైన ఆనందకరమైన సమయాన్ని గడపబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబంతో కొన్ని ముఖ్యంగా మీ బంధువులతో కూడిన కాబట్టి మీరు వారితో సంతోషంగా ఆనందంగా ఉన్నట్లయితే కనుక అంటే మీరు చాలా వరకు కూడా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా ఈ రాశి వారికి ఆర్థిక స్థితి కానీ చూస్తే కనుక ఈ రోజున ఆర్థిక పరంగా కూడా డబ్బు అనేది బాగానే వస్తుంది. లోటు లేకుండా కూడా అవసరానికి వస్తుంది. మీకు ఎంత అవసరమో అంత చేతికి అందుతుంది. అతి లాభం ఉండదు, లేకపోతే రాకపోవడం అనేది కూడా ఉండదు. ఖచ్చితంగా వస్తుంది. రావాల్సిన డబ్బు మీకు సమకూరుతుందని చెప్పుకోవచ్చు. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో తెలియదు. ఈ రోజున కష్ట సమయంలో ఆదుకునే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. సహోదరులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు. ఈ యొక్క డబ్బు అనేది మీకు ఈ రోజున చేకూర్చబోతున్నారు.
ముఖ్యంగా వీరిలో ఒక స్త్రీని ఇదంతా కూడా చేస్తుంది. ఒక స్త్రీ చేతుల మీదుగా మీరు అవసరానికి ఈ రోజున ధనాన్ని అందుకోబోతున్నారు. గతంలో మిమ్మల్ని చిన్నచూపు చూసిన వారికి ఈ రోజున ఆ స్త్రీ వల్లనే సమాధానం చెప్పబోతున్నారు. అంటే ఉన్నత స్థితికి చేరుకొని మీ యొక్క ఆర్థిక అభివృద్ధికి కూడా ఎదుటి వారికి సమాధానం చెప్పగలిగే సమాధానం ఆ స్త్రీ రూపంలో మీ జీవితంలోకి రాబోతుంది. ఆ స్త్రీ భాగస్వామి కావచ్చు, సహోదరి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, బంధువులు కావచ్చు. కానీ వారికి మీ మీద గౌరవం, మీరు ఏదైనా సాధిస్తారు అని ఒక నమ్మకం ఉంటుంది. వారి యొక్క మద్దతు ఈ రోజున మీ యొక్క జీవితంలోని ఇంతటి అద్భుతానికి మూల కారణమని చెప్పుకోవతక తప్పదు. ఈరోజు డబ్బు విషయంలోనైనా ఏ విషయంలోనైనా సరే ఆ స్త్రీ యొక్క సలహా మాత్రం తప్పక పరిగణలోకి తీసుకోండి. వారి యొక్క సలహా సూచన మీకు భవిష్యత్తు కూడా లాభదాయకంగా చేసుకుంది. అయితే ఈ రోజున వృశ్చిక రాశి జాతకులకు ఇంతటి అదృష్టాన్ని ఈ స్త్రీ రూపంలోనే పొందుకోబోతున్నారని 100కి 200% కూడా చెప్పడం జరుగుతుంది. కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కావున కోపం అనేది తెచ్చుకోకూడదు. కోపం వస్తే మనుషులు చీకటి కోణం వస్తుంది. ఎదుటి వారిని అర్థం చేసుకోవడంలో కాస్త ఏమరపాటు వస్తుంది. కావున కోపాన్ని పక్కన పెట్టేసి ఆ స్త్రీ ఎవరో మీకే అర్థమవుతుంది. ఎంత కోపం వస్తే అంత కోపం ఎవరి మీద పడితే వారి మీద చూపించకూడదు. ఆవేశాన్ని, కోపాన్ని ఈ రోజున మీరు చాలా వరకు కూడా అదుపులో ఉంచుకొని, లేదంటే గనక సాయం చేయడానికి వచ్చిన స్త్రీని దూషించి దూరనాడి పంపించే తత్వం కూడా మీకు ఈ రోజున కనిపించవచ్చు. కావున ప్రశాంతంగా ఉండండి. చెప్పుడు మాటలు ఆలకించవద్దు. చెవులకు వినసొంపుగా మాట్లాడతారు శత్రువులు, కోపంగా మాట్లాడేవారు మిత్రులు. ఈ యొక్క విషయం కూడా జాగ్రత్తగా ఈరోజు ఆలోచించుకొని ఆచితూచి అడుగులు వేయండి. రిలేషన్లో ఉన్నవారైతే ఈ రోజున జీవిత భాగస్వామితో కొంచెం సమయాన్ని గడిపే అవకాశం అయితే ఉంది. ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోకి ఈ రోజున ప్రవేశిస్తారు. వారు ప్రేమగా కూడా మీ యొక్క జీవితంలోకి మారుతారని కూడా చెప్పుకోవచ్చు. ఆ యొక్క వ్యక్తి విషయంలో కూడా మీరు చాలా ఆనందపడతారు. వారితో స్నేహం మీకు చాలా వరకు కూడాను మానసిక తృప్తిని కూడా ఇస్తుంది. అయితే ఇంకొక స్త్రీ కూడా ఉందండి, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టే స్త్రీ. ఆ యొక్క స్త్రీ నూతనంగా కూడా పరిచయం కావచ్చు, మీ జీవితంలో ఉన్న స్త్రీ కూడా కావచ్చు. వారి యొక్క చెప్పుడు మాటలు కూడా ఆలకించి ఎదుటి వారితో గొడవలు దిగే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. కావున ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక పని చేస్తున్నాము అంటే 10 సార్లు ఆలోచించి చేయండి. శత్రువులకు ఏమాత్రం కూడా మీ యొక్క మీ మీ యొక్క ఆజ్ఞ మీ తలన పెట్టవద్దు. వారు ఆడించే కీలు బొమ్మగా మాత్రం ఈ రోజున మీరు మారవద్దు. నిత్యము శివారాధన చేసుకోవడం, అలాగే పరమశివుడిని నిత్యం కూడా అను అను మనసులో తలుచుకోవడం, ఏదో ఒక నూతన కార్యక్రమం తలపెట్టేటప్పుడు పరమశివుడిని మనం ఒక్కసారి ధ్యానించుకొని స్మరించుకొని ఆ పని మొదలు పెడితే ఈ రోజున అంతా సక్సెస్ అవుతుంది. ఉద్యోగమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందడం, గతం కంటే కూడా వ్యాపారం మెరుగ్గా ఏర్పడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులలో విజయాలు సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు తాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. శివారాధన చేసుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి శివారాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దైవారాధన ఎంత చేస్తే అంత మేలు జరుగుతుంది. మీకు ఆ దైవం ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. అన్నీ కూడా అన్ని కాలం అన్ని పనులలో సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారు. అన్ని శుభవార్తలు వింటారు. గతం కంటే కూడా ఎక్కువగా మీరు వ్యాపారంలో వృద్ధి చెందుతారు. శివారాధన చేసుకోవడం వల్ల కూడా ఆ విజయాలను కూడా సాధిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.